ఎవరిని అనాథలను చేయబోము, ప్రత్యామ్నాయం చూపిస్తాం, రెచ్చగొట్టే మాటలు నమ్మకండి, బాధితులకు ఇల్లు ఇద్దామా డబ్బులు ఇద్దామా, విపక్షాలు సూచనలు ఇవ్వాలి. వెంకటస్వామి జయంతి కార్యక్రమంలో సీఎం రేవంత్. ఖచ్చితంగా ఈనాడు ఎవరు అనాథలు చేయొద్దు, ఎందుకంటే మూసీ రివర్ ఫ్రంట్ లో, మూసీ రివర్ బెడ్ లో ఉన్నటువంటి గృహాలు ఇక్కడ మనం చూసుకోవచ్చు. వాళ్ళందరినీ తొలగించే క్రమంలో మన వాళ్ళు నిరుపేదలు. వాస్తవానికి ఒకసారి మనం అక్కడ పోతే ఒక గంట సేపు కూడా బతకలేము. అయినా కానీ నిరుపేదలు అక్కడ గుడిసెలు వేసుకుని ఏదో నాలుగు రేకులు అడ్డం పెట్టుకుని జీవనాన్ని కొనసాగిస్తున్నారంటే వాళ్ళ నిరుపేద స్థితి ఏ విధంగా ఉందో ఆలోచించుకోవాలి. సో అటువంటి వారిని ఒక్కటే ఏకదాటిగా తొలగిస్తే వాళ్ళు ఈనాడు చాలా బాధలో కూరుకుపోయేటటువంటి పరిస్థితులు ఉంటాయి. సో అటువంటి వారికి ఖచ్చితంగా ప్రభుత్వం అండగా ఉండాలి. నిరుపేదలకి సహాయార్థకంగా ఉండి వాళ్ళకి ఆర్థికంగా సపోర్ట్ చేసి వాళ్ళకి ఇల్లులు ఎక్కడ కేటాయిస్తారో చెప్పి ఆ విధంగా కూలగొడితే బాగుంటుంది. ఎందుకంటే ఈనాడు నిరుపేదలని రోడ్ల మీద తీసుకొచ్చేస్తే బాగుండదు. కాబట్టి దయచేసి రాష్ట్ర ప్రభుత్వాలు ఆ విధంగా ఆలోచించాలి. మూసీ నిర్వాసితులను ఆదుకునే అంశంపై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక ప్రకటన చేశారు. నిర్వాసితులకు ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. ప్రభుత్వం వారందరినీ ఆదుకుంటుందన్నారు. ఎవరి అనాథలను చేయబోమని ప్రత్యామ్నాయం చూపిస్తామని హామీ ఇచ్చారు సీఎం సీఎం అంతేకాదు, ఎవరైనా వచ్చి రెచ్చగొడితే వారి మాటలను నమ్మొద్దని, వారి ఫామ్ హౌస్లను కాపాడుకోవడానికి డ్రామాలు ఆడుతున్నారని సీఎం విమర్శించారు. శనివారం నాడు కేంద్ర మాజీ మంత్రి గడ్డం వెంకటస్వామి జయంతి సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో సీఎం రేవంత్ ఈ సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రసంగించిన ఆయన మూసీ నిర్వాసితులకు భరోసా ఇచ్చే ప్రయత్నం చేశారు. మూసీ నిర్వాసితులు అధైర్యపడొద్దని ప్రత్యామ్నాయం చూపిస్తామన్నారు. మూసీ బాధితులకు అండగా ఉన్నట్లు మాట్లాడే వారంతా పేదలకు ఏం చేద్దాం, వారిని ఎలా ఆదుకుందామో చెప్పాలని కోరారు. ఇల్లు ఇద్దామా, డబ్బులు ఇద్దామా, మా ప్రభుత్వ స్థలాలు ఇద్దామా అని విపక్ష నేతలను సీఎం ప్రశ్నించారు. ఖచ్చితంగా ఈనాడు విపక్షాలు కూడా సపోర్ట్ చేస్తే అంటే అందరూ మాటలకే ఉన్నారు కానీ వాళ్ళ మనస్ఫూర్తిగా వచ్చి మేము ఇంత డొనేట్ చేస్తాం మూసీ నిర్వాసితులకి, సో ఆ ప్రజలకు మేము సహాయార్థకంగా ఉండాలని ఎవరు వచ్చి మాట్లాడేటటువంటి ప్రసక్తే లేదు. ఈనాడు మనం చూడొచ్చు, ఎవరి ఇంట్లోకి రాజకీయ నాయకుడు ఏం పెట్టారు. సో రేవంత్ రెడ్డి అదే అంటారు, బాగా వచ్చి మాట్లాడుతున్నారు కదా, అంత బాధ అనిపిస్తే వచ్చి పెట్టుర్రి, మేము కూడా సహాయార్థకంగా ఉంటాం, మీరు కూడా ఏమైనా వస్తే మీ పార్టీ ఫండ్లకెళ్ళో మీ పార్టీ నాయకులు ఇళ్లకి ఇస్తే బాగుంటది, డొనేట్ చేయండి అన్నట్టు కూడా రేవంత్ రెడ్డి అన్నారు. కానీ ఈనాడు ఎవరు వాళ్ళ ఇళ్లకే ఇచ్చేటటువంటి ప్రసక్తే లేదు. కాబట్టి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్ తరఫున పేదలకు అండగా ఉండాలని చెప్పేసి కోరుతాను.